రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నవంబర్ నెల ఐదవ తేదీ నుండి నవంబర్ నెల పదకొండవ తేదీ వరకు ఈ వారం Karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ రాశి వారు ఈ వారం మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి మీరు మీ ఆరోగ్యం మరియు వ్యక్తిత్వం వృద్ధి చేసుకోవడానికి మీరు మీ వంతు కృషి చేయాలి. అలా చేయడం వల్ల మీ మానసిక ఒత్తిడి దూరం చేసుకోవడంతో పాటు మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. చంద్రుడికి సంబంధించి బృహస్పతి పదవ ఇంట్లో ఉంచడం వల్ల విలువ పెరిగి వస్తువుల్ని కొనుగోలు చేయడం వల్ల ఈ వారం ప్రయోజనకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు బంగారు ఆభరణాలు, ఇల్లు లేదా భూమి వంటి వాటిపైన పెట్టుబడి పెట్టవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు మంచి లాభాలను ఇస్తుంది. కొన్ని ప్రభుత్వ సమస్యల వల్ల స్ట్రక్ అయిన డబ్బు ఈ వారం మీరు పొందే సూచనలు కనబడుతున్నాయి. అయితే మీరు ప్రతి విషయం మీ కుటుంబ సభ్యులతో చర్చించి అందరి అంగీకారం ప్రకారంగా నిర్ణయం తీసుకోవాలి. అంతేకాకుండా కుటుంబంలోని పెద్దల పట్ల శ్రద్ధ వహించాలి. చంద్రుడికి సంబంధించి శని ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల వ్యాపారవేత్తలు ఈ వారం సమస్యల నుండి బయటపడి తర్వాత చాలా ప్రశంసలు, పురోగతి పొందుతారు. ఈ వారం మీ అదృష్టం మీకు చాలా బాగా సహకరిస్తుంది. తద్వారా మీ శ్రమకు తగ్గ ఫలితం పొందగలుగుతారు. చంద్రుడికి సంబంధించి బుధుడు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల పోటీ పరీక్షలకి ప్రయత్నిస్తున్న యువకులు ఉత్తమ ఫలితాల్ని పొందుతారు. అలాగే మీ కష్టాన్ని కొనసాగిస్తూ ఇంకా మంచి ఫలితాల్ని పొందాలి. కష్టమైన విషయాలకు సంబంధించి మీరు మీ ఉపాధ్యాయులు లేక పెద్దవారి యొక్క సలహా తీసుకోండి. అది మీకు చాలా మంచిది. ఇక Karkataka రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Karkataka రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఐదు, తొమ్మిది, పది తేదీలు చాలా మంచి రోజులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవ.